సింహరాశి వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలలో అంతంతపు మాత్రపు ఫలితాలనే అందుకోగలుగుతారు. ఆఖరి నిమిషంలో వస్తుందన్న ఉద్యోగం రాక చేజారే విధంగా ఉంది. అప్రమత్తంగా వ్యవహరించండి. దూరపు బంధువుల ద్వారా ముఖ్యమైన సమాచారాన్ని అందుకోగలుగుతారు. ప్రస్తుత పరిస్థితుల రీత్యా కొన్ని కార్యక్రమాలని పోస్ట్ పోన్ చేసుకోవడమే అన్ని విధాలుగా మంచిది అన్న విధంగా ఆలోచనలలో మార్పులు ఏర్పడతాయి. వ్యాపార నిమిత్తం నూతన ఆలోచనలు కలిసొస్తాయి. గృహ సంబంధమైన విషయ వ్యవహారాలు అనుకూలంగా మారతాయి. కొత్త ఇంటికి మారాలన్న ఆలోచనలు ముడిపడతాయి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన పురోగతిని సాధించగలుగుతారు. నేత్ర సంబంధిత వ్యాధులు, శిరోవేదన తప్పకపోవచ్చు. నూతన అభిప్రాయాలతో కొన్ని కార్యక్రమాలను ప్రారంభించాలన్న ఆలోచనలు అంతంత మాత్రంగానే ఉంటాయి. అయిన వాళ్ళు ఏకీభవించక ఇబ్బందికరమైన వాతావరణానికి, వాగ్వివాదాలకి కారణమవుతుంది. అప్రమత్తంగా ఉండండి. దూర ప్రయాణాలు కలిసొస్తాయి. నూతన పరిచయాలు, నూతన ఒప్పందాలు అనుకూలంగా ఉంటాయి. రుణాలను చేయవలసినటువంటి పరిస్థితులు ఏర్పడవచ్చు. అనుకున్న కార్యక్రమానికి అనుకున్న దానికన్నా పదింతలు ఖర్చులు పెరగడము, కొన్ని అనివార్య కారణాల నిమిత్తం స్థలాలను తాకట్టుకు కానీ లేదా అమ్మివేయాలన్న ఆలోచనలకు కానీ ఎక్కువగా ప్రాముఖ్యతనిస్తారు. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు నూతన విద్యాభ్యాసాలు అనుకూలంగా ఉంటాయి. పక్క వాళ్లతో ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సాధ్యమైనంత వరకు సంయమనంతో ఉండగలిగితే అన్ని విధాలుగా బాగుంటుంది. అందరి పద్ధతులు, అందరి ఆలోచనలు ఒకే విధంగా ఉండవు కదా. కొంతమంది పక్క వాళ్ళని ప్రోత్సహించాలనుకుంటారు, కొంతమంది పక్క వాళ్ళని నిరుత్సాహపరచాలనుకుంటారు. ఈ రకమైన పరిస్థితుల్లో మనం ఉన్నప్పుడు మన సెక్యూరిటీ విషయంలో మాత్రం ఖచ్చితంగా జాగ్రత్తలు అవసరము. రకరకాల అలవాట్లకు కానీ, రకరకాల కొత్త ఆలోచనలు, స్నేహాలకు కానీ ఎట్టి పరిస్థితుల్లో తావివ్వద్దు. మీ వ్యక్తిగత భద్రత విషయము, ఆహార అలవాట్ల విషయాలలో ఖచ్చితమైన జాగ్రత్తలు అవసరం. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో పార్టిసిపేట్ చేయాలనుకునే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. బ్యాంక్ ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఈ వారం సింహరాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ విష్ణు సహస్రనామాలను పఠించండి. ఆరోగ్యం సహకరించిన వారు ఆదిత్య హృదయాన్ని చదివి సూర్య నమస్కారాలు చెయ్యండి. తీవ్రమైనటువంటి అనారోగ్యాలు ఉండి వృత్తిపరమైనటువంటి ఎదుగుదల లేనప్పుడు సౌరపాష్పత హోమాన్ని జరిపించి స్వామివారికి అభిషేకం జరిపించగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వృత్తిరీత్యా ఆరోగ్యరీత్యా మంచి పురోగతిని సాధించగలుగుతారు. చేతికి సౌరపాష్పత కంకణాన్ని ధరించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ అష్టమూలికా తైలము, ఎరుపు ఒత్తులతో దీపారాధన చేయండి. సర్వరక్ష చూర్ణము, సర్పదోష నివారణ చూర్ణంతో స్నానం ఆచరించండి. తదుపరి కన్యారాశి.